2019, 2022, after corona, before corona, best teacher award ఇద్దరికి కపుల్స్ వాళ్ళ కుటుంబంలోనే దక్కాయి.
Video photo.
Sir, మొట్టమొదటిగా మన వాసవి క్లబ్ వారికి ధన్యవాదాలు సార్, ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు. ఉపాధ్యాయుల గురించి, ఉపాధ్యాయుల యొక్క టీచర్స్ డే గురించి అన్నీ చెప్పారు. కాకపోతే కొన్ని ముఖ్య విషయాలు ఏంటంటే సార్, ఎవరైనా సరే స్టూడెంట్ సార్, ఎక్కడైనా ఎంతమంది అనుభవజ్ఞులు, కలెక్టర్స్ కావచ్చు, ఎంతో మంది వచ్చేసి వాళ్ళ యొక్క థియరీ చెబుతూ ఉన్నారు. చెప్పేప్పుడు గమనించింది ఏమిరా అంటే, మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంటే ఎంతో హైయెస్ట్లో మంచి మంచి స్థానాల్లో ఉన్నారు సార్. ఇంటెలిజెన్స్ కేవలం చదువు ఒకటే తెలుసు. మిగతా వాడు వచ్చేసి, మిడిల్ వాడు వచ్చేసి చదువు రాలేదని తెలుసు, రాకపోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్నీ తెలుసు. ఇంకా ప్రస్తుత సమాజంలో విద్యార్థికి చదువు కంటే ముఖ్యంగా కూడా మన యొక్క టీచర్స్ నేర్పాల్సింది ఏమిటంటే సంస్కారం సార్. ఎందుకంటే బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చేటప్పుడు కూడా మన యొక్క ఆఫీసర్స్ కానీ అన్నీ కూడా బాగా చూస్తున్నారు. విద్యార్థులకు చదువు వస్తుంది విద్యార్థి కాబట్టి సంస్కారం నేర్పాలి. అట్లే ఇప్పుడు మనం టీచర్స్గా టీచర్స్ డే జరుపుకున్నప్పుడు ఆ యొక్క టీచర్ స్థాయి నుండి మన భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి ఆదర్శంగా తీసుకుని ఆ విధంగా మనం చాలా పేద కుటుంబం సార్. ఎలాంటి ఒక చిన్న ఉదాహరణ సార్, ఆయన ఒక రోజు వచ్చేసి భోజనానికి వెళ్ళారట సార్. భోజనం చేయడానికి కూడా డబ్బులు లేవు, అరటాకు కొనుక్కోవాలన్నా కూడా డబ్బులు లేవట. లేనప్పుడు వచ్చేసి నేల మీదనే శుభ్రం చేసుకుని నేల మీద భోజనం చేశాడంట సార్. అంటే పేదరికం ఎంత ఏ విధంగా ఉంటుందో చూడండి. ఆ స్థాయి వ్యక్తి అంటే అతనిలో ఏదైనా సరే ఏదైనా సాధించాలి అనేది ఉంటే ఖచ్చితంగా సాధిస్తారు అనే దానికి మనకు ఆదర్శం వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అట్లే మనము టీచర్స్ ఉన్నాం సార్. మన చిన్నప్పుడు ఎన్నోసార్లు మనం చదువుకున్నాం. చదువుకున్నప్పుడు మేము పాఠశాల ఎన్నో చోట్ల చూస్తున్నాం. చిన్నప్పుడు వచ్చేసి విద్యార్థులను మందలించి కొడితే వాళ్ళు ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళేవారు. వాళ్ళ పేరెంట్స్ చూసి వాడిని ఏం జరిగిందని అడుగుతారు. మన యొక్క ఇట్లా సార్ కొట్టారు అంటే ఇంట్లో వాళ్ళు కూడా కొట్టేవాళ్ళు. కొట్టినప్పుడు ఆ అబ్బాయి భయపడి మళ్ళీ స్కూల్కి వచ్చి బాగా చదువుకునేవాడు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లుందంటే, విద్యార్థిని కొడితే ఇంటికి వెళ్తే పేరెంట్స్ సార్లు కొట్టడానికి వస్తున్నారు. అలాంటి పరిస్థితులు మాకు ఉన్నాయి. మేము ఎంత చెప్పాలనుకున్నా అది వచ్చేసి ఈ అబ్బాయి ఇంట్రెస్ట్, పేరెంట్ ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళు చదువుకుంటున్నారు సార్. ఇదంతా కూడా పరిస్థితి ఎలా ఉందో విలేకరులందరికీ బాగా తెలుసు. కాబట్టి టీచర్ మనసులో ఎన్ని ఉన్నా కూడా అప్పటి నిబంధనలు ఇప్పుడు లేవు సార్. అయినా కూడా ప్రతి విద్యార్థిని కూడా వీలైనంత వరకు మేము బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి టీచర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క టీచర్ కూడా ఎంతో కష్టపడుతున్నారు. ప్రజలు అందరూ బాగా గమనించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ ఆదర్శంగా తీసుకొని మాకు ఈ సన్మానం జరిగిన తర్వాత మా బాధ్యత ఇంకా పెరిగింది సార్. ఫ్యూచర్లో ప్రతి విద్యార్థిని కూడా మా పిల్లల కంటే ఎక్కువగా శ్రద్ధ తీసుకుని వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను సార్. ధన్యవాదాలు సార్.